మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపుమన్నా అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కృపగల దేవుడి జ్ఞాపకం చేసుకొని గడిచిన దినమంతా ఆయన కృపలో భద్రపరిచి కాపాడి క్షేమం అనుగ్రహించి మరొక దినాన్ని పరిశుద్ధాత్మదేవుడు అనుగ్రహించాడు. ఈ దినమంతా కృపాక్షేమం పరిశుద్ధాత్మదేవుడు అనుగ్రహించిన గాక. ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. సమూయేలు మొదటి గ్రంథము 7వ అధ్యాయము 11వ వచనం. నీ శత్రువుల మీద నీకు జయమునిచ్చి నేను నెమ్మది కలుగజేసేదను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. కృపగల దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం నీ జీవితంలో ప్రభు ఒక వాగ్దానపూర్వకంగా ఆయన మాట్లాడుతున్నాడు. శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగు చేసి ఉన్నాను అంటున్నాడు. ప్రియ దేవుడి బిడ్డ, గమనించినప్పుడు శత్రువు మీద జయాన్ని ప్రభు ఇచ్చి నీ నా జీవితంలో ప్రభు ఒక నెమ్మది కలుగు చేయాలని ఉదయకాల సమయంలో కోరుకుంటున్నాడు ప్రభు. కనుక ఆయన వైపు చూడు. సర్వోన్నతమైన దేవుడు నీకు శత్రువు ఎదుట జయాన్ని ఇవ్వబోతున్నాడు. చూడండి, 7వ అధ్యాయం 10వ వచనంలో మనం గమనించినప్పుడు చూడండి, దుర్బుద్ధి గల జనులు ఇకను వారిని కష్టపెట్టుకున్నట్లు చేసేదను. ఎవరంట? దుర్బుద్ధి గల జనులు వారికి కష్టపెట్టుకున్నట్లుగా చేస్తానంటున్నాడు ప్రభు. శత్రు కష్టపెట్టేది ఎవరు? శత్రువు. శత్రువు నీ జీవితాన్ని నీలో ప్రవేశించి, నీ కుటుంబంలో ప్రవేశించి, నీ ఆత్మీయ జీవితంలో ప్రవేశించి వాడు నిన్ను కష్టపెడుతూ ఉంటాడు. కనుక ఒక వ్యక్తి జీవితంలో, ఒక కుటుంబ జీవితంలో శత్రువు ప్రవేశించాడు అంటే వాడు అనేక విధాల కష్టపెడుతూ ఉంటాడు, అనేక విధాలుగా నష్టపరుస్తూ ఉంటాడు. కొంతమంది జీవితంలో మనం గమనించినప్పుడు మంచిగా పచ్చగా ఉన్న కుటుంబాల్లో, క్షేమకరం కుటుంబాల్లో అకస్మాత్తుగా మరణాలు, యాక్సిడెంట్లు, రకరకాల కోల్పోవటాలు జరుగుతుంటాయి. కారణం ఏంటంటే శత్రు ప్రవేశించాడు. కొన్ని జీవితాల్లో ఆర్థికంగా నష్టపోయి ఉంటారు, వ్యాపారాలు నష్టపోయి ఉంటారు, సమృద్ధిగా ఉన్నా కూడా తినలేని పరిస్థితి కొన్ని కుటుంబాలు. కొన్ని కుటుంబాలు మనం గమనించినప్పుడు మరణకర రోగాలు, దీర్ఘకాల వ్యాధులు, రకరకాల సమస్యలతో శత్రువు ఆ కుటుంబంలో ప్రవేశించి వ్యాధులు తీసుకొస్తాడు. కొంతమంది జీవితాన్ని మనం గమనించినప్పుడు శాపం కుటుంబానికి, శత్రువు ఆ కుటుంబంలో ప్రవేశించాడు.
నిరుద్యోగ సమస్య, రకరకాల సమస్యలు శత్రువు తీసుకొచ్చి ఆ కుటుంబంలో ప్రవేశించి నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా, కుటుంబాల గర్భాలు మూసేయటం, గర్భాలు తినటం. ప్రియ దేవుడి బిడ్డ, శత్రువు రకరకాల కుటుంబంలో ప్రవేశించి, ఎందుకంటే వాడు కష్టపెట్టువాడు. ఈ ఉదయకాల ప్రభు అంటున్నాడు, వారిని నేను దూరం చేస్తున్నాను అంటున్నాడు, వారి మీద మీకు నేను జయాన్ని ఇచ్చాను అంటున్నాడు ఆయన. చూడండి ప్రియ దేవుడి బిడ్డ, శత్రువు ఒక వ్యక్తి జీవితంలో ప్రవేశిస్తే ఎంత ఆత్మ సంబంధంగా ఉన్నా వారిని మందిరంలో నిలబెట్టలేడు, వారు ప్రార్థనలు ఉండలేరు, ప్రభుకు సాక్షి నిలబడలేరు, వారికి నెమ్మది ఉండదు, ఇతరులను నెమ్మదిగా ఉంచరు వాళ్ళు. కారణం ఏంటంటే ఆ శత్రువు ప్రవేశించి కోపము, అసహనము రకరకాల తీసుకొస్తాడు. కనుక ప్రభు అంటున్నాడు, ఈ ఉదయకాల సమయం ఇంతవరకు ఏ శత్రువుని ప్రవేశించి నీకు నెమ్మది లేకుండా చేశాడో, ఏ శత్రువు ప్రవేశించి నిన్ను కుటుంబంగా ఆర్థికంగా నష్టపెట్టాడో, ఏ శత్రువు నీకు నీ జీవితంలో ప్రవేశించి ఆత్మీయంగా పడిపోయిన స్థితిలోకి తీసుకొచ్చాడు, దేవుని యొక్క మందిరం నిలబడలేవు, ప్రభుత్వంలో ప్రార్థన చేయలేవు, ఏదో ఒక కలవరం, ఏదో ఒక కలవరం నీ జీవితంలో, నిద్ర ఉండదు, చక్కగా ఆహారం తీసుకోలేని పరిస్థితులు, ఇవన్నీ కారణం ఏంటంటే శత్రువు ప్రవేశించాడు. అయితే ఉదయకాల సమయంలో కృపగల దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఏ శత్రువు అయితే ప్రవేశించాడో, ఏ శత్రువుకి నెమ్మది లేకుండా చేస్తున్నాడో, ఆ శత్రువు ఎదుట నీకు జయాన్ని ఇవ్వబోతున్నాడు ఆయన. నువ్వున్న ఆ బంధకాల నుంచి, నువ్వున్న ఆ సమస్యల నుంచి, నువ్వున్న ఆ పరిస్థితుల నుంచి నా దేవుడు విడుదల దయచేయబోతున్నాడు. ఈరోజు అకారణంగా సంఖ్యలు వేయబడటం, రకరకాల సమస్యలు, ఒక సమస్య పోతే ఒక సమస్య, ఒక సమస్య పోతే సమస్య, నెమ్మది లేకుండా, నిద్ర లేకుండా క్రియ చేస్తున్న ఆ శత్రువుని ఈ ఉదయకాల సమయంలో విశ్వసించగలిగితే, ఉదయకాల సమయంలో నమ్మగలిగితే, ప్రభువును నిరీక్షించగలిగితే, కృపగల దేవుడు ఆ శత్రువు నా మీద నీకు జయాన్ని ఇవ్వునుగాక, ప్రార్థనాత్మ దయచేయబడును గాక, నీ మీద అభిషేకముతో నింపబడదువు గాక, దేవుని యొక్క సన్నిధిలో మోకరించి ప్రార్థించే అనుభవం ప్రభు దయచేయను గాక, వాక్యాన్ని నా కృపను ప్రభు అనుగ్రహించును గాక. ప్రియ దేవుడి బిడ్డ, నీ జీవితంలో ఏ శత్రువు ప్రవేశించాడు, నీ ఆత్మ సంబంధంగా నువ్వు జీవిస్తుంటే నువ్వు ఆత్మ సంబంధంగా జీవించకూడదని నీ జీవితాన్ని పాడు చేస్తున్నాడేమో. కలవరాలు, కన్నీటి మధ్య ఉన్న నీ జీవితాన్ని ఒక కుటుంబంలో శత్రు ప్రవేశ, కన్నీరు, వేదన అవన్నీ కలుగు చేసేది ఎవరంటే కష్టపెట్టే శత్రువు, నిన్ను బాధించే శత్రువు. కనుక నీ కన్నీటిని చూసిన నా దేవుడు, నీ బాధను చూసిన నా దేవుడు, నీ వేదనను చూసిన నా దేవుడు ఆ శత్రువు నుంచి విడిపించబోతున్నాడు ఆయన. ఇక్కడ దావీదుతో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దావీదుకి చూడండి, మనం గమనించినప్పుడు తన రాజ్యంలో శత్రువులు ఉన్నారు, బయట శత్రువులు ఉన్నారు, కుటుంబంలో శత్రువులు ఉన్నారు, రకరకాల శత్రువులు తన జీవితాన్ని తరుముతూ ఉన్నప్పటికీ ప్రభు అంటున్నాడు, వాగ్దానం చేస్తున్నారు, నిన్ను కష్టపెట్టి నీకు సమాధానం లేకుండా, నీకు నెమ్మది లేకుండా ఆ శత్రువులు నేను దూరము చేసి నీకు నెమ్మదిని కలుగు చేయబోతున్నా అంటున్నాడు. దావీదుకి ఇచ్చిన వాగ్దానము ఈరోజు నీ జీవితంలో కూడా నెరవేర్చి ఇక మీదట శత్రువు నీకు దూరమగునుగాక. ఏ శత్రువు నీ కుటుంబంలో ప్రవేశించి, ఏ శత్రువు నీ ఆత్మీయ జీవితంలో ప్రవేశించి ఇంతవరకు పతనం చేశాడు, నీ జీవితాన్ని పాడు చేశాడో వాడు ఇప్పుడు యేసు నామములో నీ యొద్ద నుంచి దూరమగునుగాక. ప్రియ దేవుడి బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో కృపగల దేవుడు ఎందుకు మాట్లాడుతున్నాడు? ఏ శత్రువు ప్రవేశించాడు నిర్లక్ష్యం చేయకుండా ఈ వాక్యంలో పాల్గొని, ఇదిగో నీ కొరకు ప్రార్థన చేస్తుండగా, ఇదిగో మోకరించగలిగితే మోకరించు, నీ కొరకు ప్రార్థిస్తుండగా శత్రువు ఇంతవరకు నిన్ను సమాధానం నెమ్మది లేకుండా, కలవరాలు, అనారోగ్యాలు, దీర్ఘకాల వ్యాధులు, మరణకర వ్యాధులు, ఆకస్మిక మరణాలు, రకరకాల సమస్యలతో సతమవుతున్న నీ పరిస్థితుల నుంచి ఏమి అర్థం కాక నిరాశ మధ్య ఉన్న నీ జీవితంలో ఇదిగో దేవుని యొక్క అభిషేకం నీ మీద రాబోతుంది. పరిశుద్ధాత్మ శక్తి నీ మీదకి రాబోతుంది. ఆయన మహిమతో నింపబోతున్నాడు. ఆయన శక్తితో నింపబోతుండగా ఇదిగో ఇప్పుడే ఇప్పుడే ఆ శత్రు నుంచి విడుదల చేయబోతున్నాడు. మోకరించగలిగి మోకరించు, నీ కొరకు ప్రార్థించబోతున్నాం. దయగల మా తండ్రి, ఆశ్చర్యకరుడా, కృపగల రాజా, నీకే స్తోత్రమయ్యా. నీ శత్రువు మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మదిని కలుగు చేస్తానని చెప్పిన దేవా నీకే స్తోత్రమయ్యా. అయ్యా, కుటుంబంలో ఏ శత్రువు ప్రవేశించారో, వారి జీవితంలో ఏ శత్రువు ప్రవేశించాడో యేసు నామములో ఆ శత్రువు నుంచి విడుదల కలుగు నా తండ్రికి స్తోత్రమయ్యా. నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా, నిద్ర లేకుండా, గొడవలు, రకరకాల కుటుంబంలో క్రియ చేస్తున్న శత్రువు యేసు నామములో గాక. లాబా షాబా రిఖా రిపా పాప, ఇప్పుడే సమాధానం కలుగును గాక, ఇప్పుడే నెమ్మది కలుగును గాక, ప్రార్థనాత్మ దయచేగాక నా తండ్రి నీకు స్తోత్రమయ్యా. కృప దయచే నా తండ్రి, అద్భుతం జరిగించమని అడుగుతున్న ప్రభువానికే స్తోత్రమయ్యా. ఆశ్చర్యకర జరుగును గాక. కుటుంబాలు అకాల మరణాలు క్రయ చేస్తున్న చీకటాత్మ యేసు నామములో కలిగే షాలాబా రికాబా షాబా రీబదరబద శరబదరికప, కుటుంబంలో నష్టం తీసుకొస్తున్న ప్రతి ఆత్మ విడుదల కలుగునుగాక యేసు నామములో తండ్రి నీకు స్తోత్రమయ్యా. ప్రార్థన ఆత్మ లేకుండా, ప్రార్థించకుండా, ప్రభు సన్నిధి నిలబడకుండా, తండ్రి మందిరంలో నిలబడకుండా చేస్తున్న ఆ దురాత్మ శక్తి, వాక్యం వినకుండా చేస్తున్న ఆ దురాత్మ శక్తి, ఆ చీకటాత్మ యేసు నామములో తొలగి రికాబా శర్బద రికాబా శాబ రీబదర బదర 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 శరబదర బదర బల విడుదల దయచేయమని అడుగుతున్న ప్రభా. ఆర్థికంగా నష్టపరుస్తున్న ప్రతి ఆత్మ యేసునామములో దూరమవును గాక నా తండ్రికి స్తోత్రమయ్యా. ఆర్థిక సమస్యలు విడిపించండి అయ్యా. అనారోగ్యం తీసుకొస్తూ మరణకర వ్యాధులు తీసుకున్న చీకటాత్మను ఇప్పుడు యేసునామములో గద్దిస్తున్నా. ఇప్పుడే స్వస్థత కలుగును గాక, ఇప్పుడు అద్భుతం జరుగును గాక, ఇప్పుడే ఆశ్చర్యకరం జరుగును గాక, ఇప్పుడే విడుదల యేసునామములో. ఇదిగో అనారోగ్యంతో పీడించబడుతున్న వారికి ఇప్పుడు దేవుని యొక్క ప్రభావం తాకుతుంది, దేవుని యొక్క ప్రభావం తాకుతుంది, దేవుని తాకుతుంది, ఇప్పుడే స్వస్థత కలుగుతుంది యేసునామములో. చీకటి శక్తుల చేత, మాంత్రిక శక్తుల చేత, దురాత్మ శక్తుల చేత పీడించబడుతున్న ప్రజల మీదకి పరిశుద్ధ అభిషేకము తాకుతున్నది, పరిశుద్ధాత్మ అభిషేకము తాకుతుంది. దేవుని యొక్క అగ్ని తాకుతుండగా, పరిశుద్ధాత్మ శక్తి తాకుతుండగా ఇప్పుడు యేసునామములో అపవాది కట్టు ప్రతి కట్లు తెంచగాక, తెంచగాక, తెంచగాక. దేవుని యొక్క అగ్ని మీద తాకుతుంది, పరిశుద్ధాత్మ అగ్ని తాకుతుంది. పొందుకేస్తున్నాములో విడుదల పొందుకేస్తున్నాములో, విడుదల పొందుకేస్తున్నాములో. సమాధానం లేకుండా, నెమ్మది లేకుండా, ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను అన్ని విషయాల్లో బంధించిన ఆత్మ రీకాబా శరబాద రీకాబా రబ శాబ. గర్భాలని ముయ్యబడ్డ ప్రతి ఆత్మ ఇప్పుడు యేసునామములో, ముయ్యబడ్డ ప్రతి గర్భాలు తెరచేస్తున్నాములో, చేస్తున్నాములో అద్భుతం జరుగుగాక. ఆ కుటుంబం అంటే ఆ శత్రువు యేసునామములో గాక. నా తండ్రి నీకు స్తోత్రమయ్యా. అద్భుతం చేయయ్యా. ఎవరు ఏ కన్నిటితో ఉన్నారయ్యా, ఎవరు ఏ వేదనతో ఉన్నారయ్యా, ఏ శత్రు ప్రవేశించి కుటుంబంలో శాపం అనుభవిస్తున్నారు ప్రభువా నీకే స్తోత్రమయ్యా. యేసునామములో ఇప్పుడే విడుదల చేస్తున్నాము నా తండ్రి. ఇప్పుడే నీ ప్రభావం దిగుతుండగా ప్రభువా నీకే స్తోత్రాలయ్యా. ఇప్పుడే స్వస్థత దయచేస్తున్న స్తోత్రం, ఇప్పుడే స్వస్థత కలుగుడుగాక, ఇప్పుడే విడుదల కలుగుడుగాక యేసునామములో. కుంటి వారు లేచి నడుతురుగాక ప్రభువా నీకే స్తోత్రాలు స్వామి. అద్భుతం జరిగించండి అయ్యా, ఆశ్చర్యకరం జరిగించండి అయ్యా. ప్రభావ తాకుతున్న తండ్రి నీకు స్తోత్రం అని తండ్రి. క్యాన్సర్ వ్యాధుల చేత నా తండ్రికి స్తోత్రాలయ్యా. కిడ్నీల వ్యాధుల చేత తండ్రి నీకు స్తోత్రాలయ్యా. పీడించబడుతున్న వారికి ఇప్పుడే విడుదల చేస్తున్నాములు. అనేక రకరకాల వ్యాధులతో ఇప్పుడు యేసునామములో ఆ కిడ్నీలో ఉన్న రాళ్ళు కరుగుతున్న యేసునామములో, కరుగుతున్న యేసునామములో, ఇది అద్భుతం జరుగుతుంది యేసునామములో. తండ్రి నీకు స్తోత్రాలయ్యా. పిల్లలు కూడా జ్ఞాపకం చేసుకోయ్యా. చదువు మీద దృష్టి పెట్టకుండా తండ్రికి స్తోత్రాలయ్యా. అపవాది నా తండ్రి లోకంలో తీసుకోవాల్సిన వారిని జ్ఞాపకం చేసుకో. యేసునామములో విడుదల కలుగు యేసునామములో తండ్రికి స్తోత్రాలు స్వామి. లోకంలోకి వెళ్ళకుండా ప్రభా నీ యందు జీవించిన తండ్రి ముందు నెక్స్ట్ చక్కగా రాయగల కృపను అభిషేకాన్ని దయచే ప్రభా. ఆ తండ్రి ఇంతవరకు ఆ బలహీన శత్రువు యేసునామములో కాక నా ప్రభువానికి స్తోత్రమయ్యా. సహాయం దయచే ఈ ఉదయకాల సమయంలో అందరైతే ప్రభువానికే స్తోత్రం అయ్యా. ఇదిగో నీ సన్నిధిలో మోకరించున్నారయ్యా, నీ సన్నిధిలో కన్నీరు పెడుతున్నారు, వేదనతున్నారు అయ్యా, నీ వైపు చూస్తున్నారు ప్రభువానికే స్తోత్రాలు స్వామి. వారందరికీ నెమ్మది కలుగును గాక, వారందరికీ సమాధానం కలుగును గాక, నీ కృప దయచేయబడును గాక నా తండ్రికి స్తోత్రమయ్యా. వారి సరిహద్దులు విశాలపరచమని అడుగుతున్న తండ్రికి స్తోత్రాలయ్యా.
శాపాన్ని కొట్టివేసండి, ఆర్థిక దరిద్రతను తీసివేసిన అతనికి స్తోత్రాలయ్యా. సహాయకరం మార్చి ఆకాశమందు నువ్వు తప్పక ఎవరున్నారు ప్రభు, నీకే స్తోత్రమయ్యా. ప్రతి ఒక్కరికి సహాయం దయచేసి నీ నామాన్ని ఘనపరుచుకోమని యేసు నామములో అడుగుతున్న పరమ తండ్రి, amen, amen. Praise the Lord. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును కాక. మరి ఈ వాక్యంలో మీరు పాల్గొని ఇంకా ప్రార్థనలు మీరు పాల్గొనండి. ప్రభు సన్నిధిలో ఇంకా అనేక ఆశ్చర్యకార్యాలు ప్రభు మీ జీవితంలో జరిగించబోతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో మేము విశ్వసిస్తున్నాం, నిశ్చయంగా నా దేవుడు మిమ్మల్ని తాకాడని అభిషేకం తాకింది, స్వస్థత పొందుకున్నారు. ఇంకా ప్రతిరోజు దేవుడు అనేక విధాలుగా ప్రభు మీతో మాట్లాడి ఒక గొప్ప విడుదల ప్రభు దయచేయబోతున్నాడు. అభిషేకము, ఆయన పరిశుద్ధాత్మ శక్తి మీ కుటుంబంలోకి ప్రవేశించబోతుంది. ప్రతి ఉదయకాల సమయంలో ఈ యొక్క ఉదయకాల మన్నానే కార్యక్రమం వీక్షించండి. మరి మీతో పాటు అనేక మందికి లైక్ చేసి షేర్ చేయండి, అనేక మందికి మీరు తెలియచేయండి. మీతో పాటు అనేక మందికి విడుదల దయచేయాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక.